Breaking news, Air India విమానాన్ని హైజాక్ చేసే విధంగా ప్రయత్నం జరిగిందంటూ కూడా న్యూస్ వస్తూ ఉంది. కాక్పిట్ డోర్ తెరిచేందుకు ఎనిమిది మంది ప్రయాణికులు ప్రయత్నం చేశారు. ఇక దీంతో హైజాక్ అవుతుంది అన్న భయంతో పైలట్లు డోర్ తెరవలేదు. ఎనిమిది మందిని కూడా ఇప్పుడు సిఐఎస్ఎఫ్ సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు. ఈ ఫ్లైట్ బెంగళూరు నుంచి వారణాసి వెళ్తున్న విమానము. అయితే అందరూ కూడా ఫ్లైట్లోకి అందరూ కూడా రావటం జరిగింది. అందరూ కూడా చెక్ ఇన్ అయిన తరువాత కూడా తరువాత బెంగళూరు నుంచి వారణాసి వెళ్తున్న విమానం ఒక ఎనిమిది మంది వచ్చి పైలట్లు ఉన్నటువంటి కాక్పిట్ డోర్ని నాక్ చేశారు. ఆ డోర్ను కొట్టారు. ఇంకా ఆ డోర్ను కొట్టడంతో కూడా వారందరికీ కూడా భయం వేసింది. అంటే హైజాక్ చేసేందుకు ఎవరైనా ప్రయత్నిస్తున్నారని, ఎందుకంటే కూడా పైలట్లు ఉన్న ప్రదేశానికి ఎవరూ కూడా వెళ్ళరు ఫ్లైట్లో. అలాంటిది పైలట్ డోర్ని కొట్టేసరికి కూడా, అది కూడా దాంట్లో ఉన్నటువంటి ప్రయాణికులు పైలట్ డోర్ కొట్టేసరికి ఎవరో హైజాక్ చేస్తున్నారు, హైజాక్ చేసేందుకే ఈ విధంగా చేస్తున్నారని కూడా పైలట్ ఆ డోర్ ఓపెన్ చేయకుండా సమాచారాన్ని అందించారు. సమాచారాన్ని అందించిన తర్వాత సిఐఎస్ఎఫ్ సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. అయితే అక్కడ ఎనిమిది మంది ఒక దగ్గర ఉండి డోర్ కొట్టడం వాళ్ళు చూశారు. అయితే ఆ ఎనిమిది మందిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే వాళ్ళు ఏ అవసరం వచ్చి ఆ ఎనిమిది మంది ఆ డోర్ కొట్టారు, మరి నిజంగా హైజాక్ చేసేందుకు ఏంటి, ఎవరు వీళ్ళంతా కూడా అనేది కూడా ఇప్పుడు దీని మీద చాలా అనుమానాలు అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఎయిర్ ఇండియా విమానంలో ఎనిమిది మంది ఒక్కసారి వెళ్ళి పైలట్ డోర్ కొట్టడంతో కూడా అసలు ఎందుకు వీరందరూ కూడా, ఒకవేళ ఏదైనా అవసరంగానే ఏదైనా అయితే కనుక డెఫినెట్గా ఎయిర్ హోస్టెస్ అందుబాటులో ఉంటారు. అలాంటిది కాక్పిట్ డోర్ వీళ్ళెందుకు నాక్ చేస్తున్నారు, కాక్పిట్ డోర్ వీళ్ళెందుకు కొట్టాల్సి వచ్చింది, అక్కడికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, అది కూడా ఒకరిద్దరు కాదు ఎనిమిది మంది అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఏముంది? పైలట్ ఒక్కసారిగా కూడా ఇంతమంది వచ్చి ఎందుకు డోర్ కొడుతున్నారని చెప్పి కూడా ఒక్కసారి కూడా వాళ్ళు కూడా భయపడ్డారు. భయపడి ఆ భయంతోనైతే వాళ్ళు కూడా డోర్ తెరవకుండా వెంటనే కూడా ఈ సమాచారాన్ని అక్కడ తెలియజేయటం అయితే జరిగింది. మరి అసలు ఏం జరిగింది, ఆ ఎనిమిది మంది ఎందుకు వెళ్లారు, అసలు వాళ్ళంతా ఎవరు అనే డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, ఆ ఎనిమిది మందిని అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది, అసలు ఏం జరిగింది అక్కడ?
ఎస్ మేడం, ఈ రోజు ఉదయం బెంగళూరు నుంచి వారణాసి బయలుదేరే ఫ్లైట్ లో జరిగింది ఈ సంఘటన. మొత్తం మీరు ఎనిమిది మంది అన్నారు, కాదు మొత్తం తొమ్మిది మంది.
ఓకే.
తొమ్మిదవ వ్యక్తి వెళ్ళి అక్కడ కాక్పిట్ డోర్ ఓపెన్ చేసే ప్రయత్నం చేశాడు. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కాక్పిట్ డోర్ ఓపెన్ చేయడానికి ఒక పాస్వర్డ్ ఉంటుంది. ఆ పాస్వర్డ్ అంటే ఎవరు పడితే వాళ్ళు ఓపెన్ చేయకుండా ఒక పాస్వర్డ్ ఉంటుంది. ఆ పాస్వర్డ్ కూడా అతను కరెక్ట్ గా ఎంటర్ చేయటం ఇక్కడ పోలీసులను కూడా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బందిని కానీ పైలట్ సిబ్బందిని కానీ ఆశ్చర్యపరిచిన విషయంగా చెప్పుకోవాలి. అసలు అతను ఎవరు, లేకపోతే అతను ఎప్పుడన్నా గతంలో పైలట్ గా పనిచేశాడా, లేదా అతని అతనికి ఆ విమానానికి సంబంధించిన రహస్య సమాచారాన్ని ఎవరన్నా అందించారా అనేది ఇప్పుడు ప్రధాన అనుమానాలకు దారితీస్తుంది. ఆ డోర్ ఓపెన్ చేసి ఆ పాస్వర్డ్ కొట్టిన తర్వాత లోపల ఒకవేళ పైలట్ లోపల ఉంటే ఖచ్చితంగా పైలట్ అక్కడ గ్రీన్ బటన్ ని ప్రెస్ చేయాల్సి ఉంటుంది. గ్రీన్ బటన్ ప్రెస్ చేస్తే మాత్రమే ఆ డోర్ ఓపెన్ అవుతుంది. కానీ అనుమానంతో అసలు వీళ్ళు ఎందుకు ఎటువంటి సమాచారం లేకుండా డోర్ ఓపెన్ చేసే ప్రయత్నం చేశారని చెప్పేసి పైలట్ కి డౌట్ వచ్చి ఆ డోర్ ఆ గ్రీన్ బటన్ ని ప్రెస్ చేయలేదు. దీంతో డోర్ ఓపెన్ కాలేదు. ఇక వెంటనే అక్కడ ఉన్నటువంటి security C I S F Central Industrial Security Force వాళ్ళకి సమాచారం ఇవ్వడంతో వాళ్ళు వెంటనే రావటం, అవి మొత్తం తొమ్మిది మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది రేణు. అయితే అంటే వీళ్ళు ఎవరు అంటే వీళ్లకు ఏమన్నా ఉగ్రవాద సంస్థలకు ఏమైనా సంబంధాలు ఉన్నాయా అనే కోణంలో కూడా విచారిస్తున్నారు. అవసరమైతే ఈ కేసుని నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ ఎన్ఐఏ కూడా టేకప్ చేసే ఛాన్స్ ఉంది. ఎందుకంటే విమాన భద్రత విషయంలో మనకి కాందహార్ హైజాక్ తర్వాత అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగినటువంటి కాన్ ఆఫ్ఘనిస్తాన్ లోని కాందహార్ హైజాక్ తర్వాత భద్రతా ప్రమాణాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో చోటు చేసుకున్నటువంటి ఈ అంత అంత పగడ్బందీగా భద్రత ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ఘటన చోటు చేసుకోవడాన్ని ఖచ్చితంగా విమానయాన శాఖ అంటే ఏవియేషన్ కూడా చాలా సీరియస్ గా తీసుకుని విచారణ జరిపే అవకాశాలు అయితే కనపడుతున్నారు.
అయితే ఈ తొమ్మిది మంది కూడా అసలు ఏ సమయంలో డోర్ వెళ్ళి కాక్పిట్ డోర్ని నాక్ చేశారంటే అప్పటికి అందరూ చెక్ ఇన్ అయ్యారా ప్రయాణికులు ఏంటి?
ఎస్, అందరూ చెక్ ఇన్ అయిన తర్వాతనే పైలట్ మొత్తం ఆ డోర్స్ అన్ని క్లోజ్ చేయడం జరుగుతుంది. కానీ అతను అంటే మా ప్రయాణికులందరూ లోపల ఉన్నారు. ఈ టైంలో అతను సడన్ గా బయటకు వచ్చి అక్కడ ఆ డోర్ ని ప్రెస్ చేయటం, అంటే మామూలుగా పైలట్ వద్దకు వెళ్లేందుకు ప్రయత్నాలు చేయడం. మామూలుగా అయితే పైలట్ వద్దకు వెళ్ళడానికి ఎవరు ప్రయత్నం చేయరు. కానీ అతను మొత్తం అంటే అసలు పైలట్ వద్దకు ఎందుకు వెళ్ళాడు, లేదా ఎవరన్నా అంటే ఈ ఫోటోలు తీసుకునే పిచ్చితో వెళ్ళారా, లేదంటే ఏమన్నా వీడియోల కోసం వెళ్ళారా, లేదా అసలు వాళ్ళని బెదిరించడానికి వెళ్ళారా అనే కోణంలో అయితే విచారణ జరుగుతుంది. ప్రయాణికులందరూ చెక్ ఇన్ అయి ఉన్నారు చెక్ ఇన్ అయి ఉన్నారు. క్యాబిన్ ప్యాకేజ్ కూడా మొత్తం సెట్ అయిపోయింది. అంతా సెట్ అయిపోయిన తరుణంలో ఈ ఘటన జరిగింది.
అయితే వెంకట్, ఒకవేళ ఆకతాయిగా వెళ్ళారు అంటే వాళ్ళకి పాస్వర్డ్ ఇవన్నీ తెలియటం కూడా డెఫినెట్గా కూడా అనుమానాలకు తావునివ్వట్లేదా?
ఖచ్చితంగా ఒకవేళ ఇది అతను ఒకవేళ పాస్వర్డ్ లోపలికి వెళ్ళి పైలట్ వెళ్ళే సమయంలో ఆ కాక్పిట్ డోర్ ఓపెన్ చేస్తారు. అది కూడా అసలు ఛాన్స్ లేదు. ఎందుకంటే ప్రయాణికులు కూర్చునే సమయానికి కాక్పిట్ డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. కో పైలట్ ఖచ్చితంగా ముందెళ్ళి లోపల అన్ని సరిగ్గా ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకుంటాడు. ఫ్యూయల్ ట్యాంక్ కానీ, లేదంటే ఏదన్నా ఇంజిన్ లో లోపాలు కానీ, ఏదన్నా అంటే అక్కడ ఎర్రర్స్ ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే లోపలికి వెళ్తాడు. ప్రయాణికులు ఆ తర్వాతనే లోపలికి ఎక్కిస్తారు. సో అతను చూసే అవకాశం లేదు. ఖచ్చితంగా అతనికి ఆ విమానంలో ఉన్నటువంటి సిబ్బందే అతనికి చెక్ ఉండొచ్చు అనేది ఇప్పుడు ప్రధానంగా అనుమానం. దీంతో ఆ ఎయిర్ హోస్టెస్ ని అలాగే అక్కడ ఉన్నటువంటి పైలట్ ని, కో పైలట్ ని కూడా విచారించే అవకాశాలు అయితే ఉంటాయి.
వెంకట్, వీళ్ళందరూ సుమారు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళని తెలుస్తూ ఉంది?
ఇంకా దానికి సంబంధించినటువంటి సమాచారం బయటికి రాలేదు రేణు. దీనికి సంబంధించి సాయంత్రం ఏవియేషన్ శాఖ కానీ ఎయిర్ ఇండియా కానీ ఇప్పటి వరకు ఎయిర్ ఇండియా అయితే ఎటువంటి అధికారిక ప్రకటన కూడా చేయలేదు. సాయంత్రానికి ఏవియేషన్ దీనిపై ఏదన్నా ఒక ప్రకటన చేసే అవకాశం అయితే కనపడుతుంది.
మరి ఈ ఇన్సిడెంట్ తర్వాత ఆ బెంగళూరు టు వారణాసి వెళ్ళి ఆ ఫ్లైట్ని రద్దు చేశారా ఏంటి?
ఆ రద్దు చేయలేదు రేణు. వాళ్ళని దింపివేసిన తర్వాత వారణాసి వెళ్ళిపోయింది షెడ్యూల్ ప్రకారమే. కాకపోతే కొంత ఆలస్యం అయితే జరిగింది.
Right, thanks for the details Venkat.
సో ఇప్పుడు వరకు ఉన్న డీటెయిల్స్ ప్రకారం అయితే తొమ్మిది మంది వెళ్ళి కాక్పిట్ డోర్ని నాక్ చేయడం జరిగింది. అయితే జనరల్గా పైలట్ ఉన్నప్పుడు లోపల పైలట్ ఉంటే అక్కడ సెక్యూరిటీ అంటే ఆ డోర్కి సెక్యూరిటీగా ఒక పాస్వర్డ్ ఉండి లాక్ ఉంటుంది. ఆ పాస్వర్డ్ లాక్ ఆ వెళ్ళిన వ్యక్తికి ఆ పాస్వర్డ్ లాక్ కరెక్ట్గా తెలియటం కూడా ఇప్పుడు చాలా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఎలా తనకు ఆ విషయం తెలిసింది? గతంలో ఏమైనా ఆ ఫ్లైట్లో ఏమైనా తను పైలట్గా పనిచేశారా, లేకపోతే ఎవరైనా తెలిసిన వ్యక్తులు చెప్పడం జరిగిందా, ఎయిర్ హోస్టెస్ కానీ ఎవరైనా చెప్పారా తనకి, ఏంటి ఏ విధంగా తనకు ఆ పాస్వర్డ్ తెలిసింది? మరొకటి ఏంటంటే ఆ పాస్వర్డ్ నొక్కిన తరువాత కూడా లోపల ఉన్న పైలట్ గ్రీన్ బటన్ నొక్కితేనే ఓపెన్ అవుతుంది. ఆ పైలట్ తనకి అనుమానం వచ్చి అతను గ్రీన్ బటన్ నొక్కలేదు. అసలు ఈ పాస్వర్డ్ ఎలా తెలిసింది అని చెప్పి కూడా పైలట్కి కూడా డౌట్ వచ్చింది. మరొక వైపు చూస్తే తొమ్మిది మంది వ్యక్తులు బయట ఉన్నారు. ఒకవేళ అంటే ఎవరైనా వెళ్ళి ఫోటోలు దిగటానికి కానీ ఇంకేదన్నా చర్య కోసం ఈ విధంగా చేశారని భావించినప్పటికీ కూడా ఆ పాస్వర్డ్ ఏ విధంగా తెలిసింది అనేది కూడా ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో అసలు ఇప్పటి వరకు కూడా ఇటువంటి ఘటన ఎప్పుడు కూడా చోటు చేసుకోలేదు. ఈ మధ్య కాలంలో కనుక మనం చూస్తే ఫ్లైట్ల విషయంలో ఎప్పుడూ కూడా ఈ కాక్పిట్ డోర్ని నాక్ చేయటము, ఆ పాస్వర్డ్లు తెలియటం, తొమ్మిది మంది అసలు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది, తొమ్మిది మంది ఒక్కసారి అక్కడికి ఎందుకు వెళ్ళారు, ఇదంతా కూడా చాలా అనుమానాలకు తావనిస్తుంది. మరి ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్న అనుమానాల ప్రకారం అయితే Flight Hijack అవుతుందేమో అని చెప్పి కూడా పైలట్ భయపడ్డారు. మరి పైలట్ భయపడిన ఆ డౌటే నిజమా? హైజాక్ చేసేందుకే వీరందరూ ప్రయత్నించారా? అసలు వీళ్ళందరూ అక్కడికి వెళ్ళటానికి అంటే వాళ్ళందరూ అసలు కాక్పిట్ డోర్ నాక్ చేయాల్సిన అవసరం ఏముంది, ఆ డోర్ కొట్టాల్సిన అవసరం ఏముంది? ఇప్పటికే అంటే మనం చూస్తే కనుక దేశ భద్రత విషయంలో అనేక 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 కూడా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఒకవైపు రోహింగ్యాలు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళను కూడా బయటకు పంపించేస్తున్నారు. ఢిల్లీ ఇక్కడ ఈ ప్రాంతాల్లోనైతే ఎక్కువగా కూడా భద్రతను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరోవైపు అడపాదడపా కూడా బాంబు కాల్స్ బెదిరింపులు ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. దేశ భద్రత విషయంలో ఈ మధ్య జరిగిన సంఘటనలు దృష్టిలో ఉంచుకొని పాకిస్తాన్ భారత్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు కానీ వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఎప్పటికప్పుడు కూడా ఉగ్రవాదులు ఉగ్రవాదుల కదలికలు అసలు ఎక్స్పెక్ట్ చేయని అన్ఎక్స్పెక్టెడ్ ప్లేసెస్లో ఆంధ్రప్రదేశ్లో రాయ్ ఆంధ్రప్రదేశ్లో కొన్ని మారుమూల ప్రాంతాల్లో రాయచోటి ఇటువంటి ప్రాంతాల్లో కూడా ఉగ్రవాద కదలికలు కూడా కనిపించాయి. వీటన్నిటి తరువాత ఇప్పుడు ఘటనలు కనుక చూసుకుంటే ఈ ఘటన కూడా ఒక అనుమానాలకే తావునిస్తుంది. ఇదొక ఒకవేళ కనుక హైజాక్ అయితే ఏంటి పరిస్థితి, అసలు వీళ్ళంతా ఎవరు, మరి నిజంగా హైజాక్ చేసేందుకే వీరందరూ వచ్చారా ఏంటి అనేది కూడా ఇంకా డీటెయిల్స్ అయితే తెలియాల్సి ఉంది. అయితే దర్యాప్తు మాత్రం చాలా వేగంగా కొనసాగిస్తున్నారు. దర్యాప్తు చాలా లోతుగా లోతుగా కూడా కొనసాగిస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఎటువంటి విషయాలు మరి ఎయిర్ ఇండియా చెప్పనుంది ఈ పర్టికులర్గా ఈ ఇన్సిడెంట్ గురించి ఎయిర్ ఇండియా ఏం చెబుతుంది అనేది కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారంతా కూడా ఎవరు అనేది కూడా మరి నిజంగానే వారు ఆ ఫ్లైట్ని హైజాక్ చేసేందుకు వచ్చారా ఏంటి అనేది కూడా ఇంకా డీటెయిల్స్ అయితే తెలియలేదు. కానీ ఇప్పటి వరకు కూడా దర్యాప్తు అయితే కొనసాగుతూ ఉంది. దీన్ని బట్టి డెఫినెట్గా కూడా లోతుగా దర్యాప్తు కొనసాగుతూ ఉంది. దీని వెనుక ఏదో ఒక కోణం అయితే దాగి ఉందనే అంశమే అర్థమవుతుంది. ఏదైనా ఆకతాయి చర్య అయితే ఇప్పటి వరకు వాళ్ళ డీటెయిల్స్ కనుక తెలిస్తే, వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళ ఆధార్ కానీ ఇవన్నీ డీటెయిల్స్ తెలిస్తే డెఫినెట్గా కూడా వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఇలాంటి విషయాలు బయటకు వచ్చాయి. ఇంకా కూడా దీనికి సంబంధించి ఎటువంటి ఒక ప్రకటన రాలేదంటే లోతుగానే దర్యాప్తు కొనసాగుతూ ఉంది అని చెప్పి కూడా అందరూ భావిస్తూ ఉన్నారు. మరి ఎయిర్ ఇండియా నుంచి ఎటువంటి ప్రకటన వెలువడుతుంది, మరి ఎందుకు ఈ ఘటన జరిగింది అనేది మాత్రం డెఫినెట్గా కూడా ఇప్పుడు ఒక ఉత్కంఠ అంశంగా మారింది. పైలట్ డోర్ తెరవకుండా చాలా చాకచక్యంగా కూడా వ్యవహరించారని చెప్పాలి. ఒకవేళ కనుక ఏదైనా అనుకోని సంఘటన కనుక జరిగితే కనుక డెఫినెట్గా అది ఒక నేషనల్ న్యూస్గా మారేది. కానీ పైలట్ తన చాకచక్యంతో ఒక పెద్ద ప్రమాదాన్నే అవాయిడ్ చేశారని చెప్పాలి.